సో ఇప్పుడే చూసుకున్నట్లయితే ఈ ఉద్యోగులకు సీఎం రేవంత్ రెడ్డి శుభవార్త. గురుకులాల పనివేళ్ల మార్పునకు సీఎం అంగీకారం. గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతు. పిఆర్టీయు టిఎస్ గురుకుల పాఠశాల పనివేళల వేళలు గత విద్యా సంవత్సరం మాదిరిగా ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభించేలా టైం టేబుల్ మార్పునకు సీఎం రేవంత్ రెడ్డి అంగీకరించారని పిఆర్టీ పిఆర్టీ యూటీఎస్ తేలి తెలిపింది. సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పుల్గం దామోదర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ బి మోహన్ రెడ్డి, సంఘం మాజీ అధ్యక్షుడు వెంకటరెడ్డి గుండు లక్ష్మణ్ ఆదివారం సీఎంను కలిసి ఆయన నివాసంలో కలిసి వినతిపత్రం ఇచ్చారు. మోడల్ ఎయిడెడ్ పాఠశాలలో ఉపాధ్యాయులకు జీరో వన్ జీరో పద్ధతి ద్వారా వేతనాలు అందించాలని కోరగా సీఎం అంగీకరించి ఆదేశాలు జారీ చేస్తానని హామీ ఇచ్చారన్నారు. అయితే మనం చూసుకుంటే సో ఈ విధంగా ఉద్యోగులకైతే శుభవార్త అయితే చెప్పారనమాట. మొత్తం మీద ఆయన అయితే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఉద్యోగులకి ఖచ్చితంగా పని వేళ అయితే మారుస్తామని చెప్పేసి చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.